ఎన్ నవీన్ కుమార్ రెడ్డి అను నేను శాసన మండలి సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను అంటూ మహబూబ్ నగర్ స్థానిక సంస్థల శాసన సభా మండలి సభ్యులు నాగర్కుంట నవీన్ కుమార్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఎదుట గురువారం ఉదయం పది గంటలకు mlc Naveen Kumar reddy ఈ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి నవీన్ కుమార్ రెడ్డి సతీమణి లక్ష్మి తదితర కుటుంబ సభ్యులతో పాటు బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, నిరంజన్ రెడ్డి, మహమ్మద్ అలీ తదితరులు హాజరయ్యారు. నవీన్ కుమార్ రెడ్డి ప్రమాణ స్వీకారోత్సవానికి ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
అనే నేను నాగర్కుంట నవీన్ కుమ్ నాగర్కుంట నవీన్ కుమార్ రెడ్డి అని నేను శాసన పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. తెలంగాణ శాసన పరిషత్ సభ్యుడనైన నాగర్కుంట నవీన్ కుమార్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.